జై శ్రీరామ్. సీతాపతి భారత్ మాతా కీ. అల్లూరి సీతారామరాజు జిల్లా కొయ్యూరు మండలం శరభన్నపాలెం పంచాయతీ నిమ్మగెడ్డ గ్రామంలో ఉన్నాము. మన గ్రామస్తులు ఈ నాగదుర్గాదేవి ఆలయాన్ని మరి చక్కగా కట్టుకున్నారు. ఆ కట్టుకున్న విషయం కట్టుకోవడమే కాకుండా, ఈ ఆలయ నిర్మాణమే చేసుకోవడమే కాకుండా, దీనికి సంబంధించి మరి మాకు చిన్న రిక్వెస్ట్, ఇక్కడ ఉన్నటువంటి దానికి ఏదైనా విగ్రహాలు ఉంటే బాగుంటుంది అనేటువంటి వాళ్ళ అభిప్రాయాన్ని మనకు అడగడం జరిగింది. దాంతో మనము DaanaDharma చారిటబుల్ ట్రస్ట్ వారిని సంప్రదించడం జరిగింది. ఎందుకంటే ముఖ్యంగా మరి శ్రావణ కార్తీక మాసాల్లో పూజా సామాగ్రి ఇవ్వటం, అలాగే ఎక్కడన్నా వివిధ గ్రామాల్లో ఉన్నటువంటి ఆలయాలు ఎక్కడన్నా ఉండి వాటికి విగ్రహాలు కావాలంటే ఉచితంగా అందచేయటం, భజన సామాగ్రి, భజన తాళాలు ఇలాంటివి ఇవ్వటం అనేది DaanaDharma చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళు చేస్తూ ఉన్నారు. అందులో భాగంగా మనం కూడా DaanaDharma చారిటబుల్ ట్రస్ట్ వారిని అభ్యర్థించగా వారు కూడా ఈ నాగదుర్గాదేవి విగ్రహాలను మనకు అందజేసి ఉన్నారు. మరి అందజేసినందుకు DaanaDharma చారిటబుల్ ట్రస్ట్ వారికి మన ఆదివాసీ గిరిజన ప్రాంత ప్రజలు, బంధువులు, హిందూ బంధువుల తరపున, అర్చకుల తరపున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్.